ఏ న్యూస్ ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మంచిర్యాల జిల్లా naspur మున్సిపాలిటీలోని మార్టిన్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థిని నంది అవార్డు గ్రహీత కుషనపల్లి దీప్తిని పాఠశాల యాజమాన్యం అభినందిస్తూ సన్మానించారు. ఎల్కేజీ నుండి 10th class వరకు కూడా తమ పాఠశాలలో అభ్యసించి యువత విదేశాలలో చదువుకునేందుకు సహకరిస్తూ సేవలు అందించడంపై ఆమెకు నంది అవార్డును ఇటీవల హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ప్రదానోత్సవం చేశారు. తమ పాఠశాల పూర్వ విద్యార్థిని 2006వ బ్యాచ్ కు చెందినటువంటి దీప్తిని అభినందిస్తూ మార్టిన్ పాఠశాల డైరెక్టర్ సబిహి సుల్తానా, కరస్పాండెంట్ సయ్యద్ మిరాన్ ఇమ్రాన్, ప్రిన్సిపల్ సయ్యద్ వాసిం, ఆమె చిన్ననాటి స్నేహితులు నరేడ్ల రాము, భీమా, రాకేష్, మనోజ్ కుమార్, శ్రావణ్ కుమార్లు సన్మానించారు. తమ స్నేహితురాలు నంది అవార్డు అందుకోవడం చాలా ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
He's coming.
To felicitate Kushanapalli Deepti, who has won Nandi Award on 1st April. She was awarded, and she was awarded this award for sending maximum number of students, around 7,000 students in 4.5 years. In short span, many number of students, and at a very young age, she has accomplished this success. So we all are happy from the behalf of the Martin's Grammar High School management, staff, students, and her alumni, 2006 batch students who have joined here to celebrate this occasion and to felicitate her. We are very happy and we wish her all the best in her future efforts. Thank you.
Start.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్‌గా నేను ఈరోజు హైదరాబాద్ నుంచి షిర్కే కాలనీ అంటే శ్రీ సిటీ naspur కాలనీకి వచ్చాను. నా పాత అంటే నా ఓల్డ్ స్కూల్ చూడడానికి వచ్చాను. Martin's grammar high school. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. ఆల్మోస్ట్ నేను ఒక 4.5 ఇయర్స్ నుంచి నంది అవార్డు కోసం ట్రై చేస్తున్నాను. ఫైనల్‌గా నాకు నంది అవార్డు వచ్చిందండి. అండ్ చాలా పెద్ద directors, film directors and singers చాలామంది దగ్గర నుంచి నాకు ఇచ్చి అంటే చాలా పెద్దవాళ్ళు నాకు ఇచ్చారు ఈ అవార్డు. బట్ 100% ఈ అవార్డు నాది మాత్రం కాదు. నేను తీసుకున్నానే కానీ ఇది మార్టిన్స్ గ్రామర్ హై స్కూల్‌ది. ఎందుకంటే నా చిన్నతనం నుంచి నేను నా ఎల్‌కేజీ అంటే నేను ఏదైతే ఫౌండేషన్ జాయిన్ అవ్వాలో ఎల్‌కేజీ నుంచి 10th వరకు ఇక్కడే చదువుకున్నాను. చాలా పెద్ద సపోర్ట్ ఉంది నాకు మా ప్రిన్సిపల్ మేడం దగ్గర నుంచి. ఎంత చిన్న విషయమైనా చాలా కేరింగ్‌గా తీసుకుంటారు. లైక్ పిల్లలందరూ బాగా చదువుకోవాలి, అన్ని లాంగ్వేజెస్ రావాలి. లైక్ ఇంగ్లీష్, తెలుగు, హిందీ అన్నీ రావాలి అనేసి చాలా అంటే చాలా కష్టపడ్డారు తను ఈ స్టేజ్‌కి రావడానికి. డెఫినెట్‌గా తన ఎఫర్ట్స్ నేను గుర్తుపెట్టుకున్నాను కాబట్టి ఈరోజు ఈ అవార్డు ఇవ్వడం కోసం 100% అవార్డు తనదే కాబట్టి ఇక్కడికి ఇవ్వడానికి వచ్చాను. అండ్ తన మా ప్రిన్సిపల్ మేడం కూడా సబీహా సుల్తానా గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నా బ్యాచ్మేట్స్ కూడా చాలా వరకు వచ్చారు. ఈరోజు నా క్లాస్మేట్ అంటే మేడం వాళ్ళ బాబు ఎవరైతే ఉన్నారో వసీం, తనే ప్రిన్సిపల్గా స్కూల్ డీల్ చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది స్ట్రెంగ్త్ కనబడ్డారు నాకు. పిల్లలందరూ కంగ్రాచులేషన్స్ అన్నీ చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఇక ముందు కూడా నేను చాలా అవార్డ్స్ ట్రై చేస్తున్నాను. డెఫినెట్గా నేను ఏ అవార్డు ట్రై చేసినా నా బేసిక్ ఫౌండేషన్ అది మార్టిన్స్ గ్రామర్ స్కూల్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఏ అవార్డు అచీవ్ చేసినా నాకు వచ్చిన అవార్డు ఏదైనా సరే నేను మార్టిన్స్ గ్రామర్ స్కూల్కి ఇచ్చేస్తాను. అండ్ అంతేకాకుండా నేను ఒక కన్సల్టెన్సీ రన్ చేస్తున్నాను, సక్సెస్ వీసాస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ అండి. ఎగ్జాక్ట్గా మీకు 708 పిల్లర్ నెంబర్ కూకట్పల్లి జేఎన్టీయూలో ఉంది. మనం ఎటువంటి సింగిల్ ఎంపీ కూడా మన పిల్లల దగ్గర నుంచి ఛార్జ్ చేయమండి. సో అది కూడా ఒక బేసిక్ రీజన్ అనమాట నాకు నంది అవార్డు రావడానికి. బయట కొన్ని అంటే నేను ఏ కన్సల్టెన్సీని బ్లేమ్ చేయట్లేదండి. కన్సల్టెన్సీస్ కొందరు ప్రాసెసింగ్ ఫీజ్ అని అవి ఇవన్నీ తీసుకుంటారు కదా, అంటే వాళ్ళ ప్రాస్పెక్టివ్లో వారు కరెక్టే, కానీ నా ప్రాస్పెక్టివ్లో నేను కొంచెం ఇంకా లాయల్గా ఉండాలి అని మనం ఎలాంటి కలెక్షన్ పిల్లల దగ్గర నుంచి ఎలాంటి అమౌంట్ కూడా మనం తీసుకోవట్లేదు. సో దాన్ని కూడా ఒక రీజన్గా తీసుకున్నారు. అండ్ మనం చాలామంది స్టూడెంట్స్ని పంపించాము యూకే.